హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను పచ్చి కంది గింజల మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక కేజీ కందికాయని తీసుకొని ఇలా గింజలు ఒలిచి పక్కకు కడిగి పక్కకు పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు పల్లీలను వేయించి ఇలా మిక్సీ పట్టి పౌడర్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వే చిట్పట్లాడిన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటో ముక్కలను వేసి బాగా మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. అందులో దంచిన వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా పసుపు వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని మనం ముందుగా కడిగి పక్కకు పెట్టుకున్న కంది గింజలు, పచ్చి కంది గింజలను వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి కంది గింజల్ని. అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడరు, ఒక రెండు టేబుల్ స్పూన్ల కారము వేసి ఒకసారి కలిపి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీల పొడి, సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి. అందులోనే ఒక గ్లాస్ వాటర్ పోసి ప్రెషర్ కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నామంటే కంది గింజల కూర రెడీ అయిపోయింది. ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకుని దింపుకోవాలి.